ఓకే అండి, స్టార్ట్ చేద్దామా? వేలంపాట స్టార్ట్ చేద్దామా, ఆపేద్దామా? Okay R K madam, thank you.
ఆడెవరు లేరు చక్కెర ఇంకా.
Designer designer wear పట్టు sarees అండి, కంచిపట్టు పైతానీ డిజైన్.
జనం లేనప్పుడు ఊరికి కొత్తసారి తీ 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 అని గోల పెడతావు నువ్వు.
ప్రైస్ షోరూమ్ ప్రైస్ ఐదు వేల ఆరు వందలు అండి. జస్ట్ Sri bhavani trends వారి వేలంపాట ధర రెండు వేల రూపాయలు.
నీ నెంబర్.
ఓకే అండి, స్టార్ట్ చేస్తామా? ఓకే అండి, స్టార్ట్ now.
ఓకే అండి, ఐదు వేల ఆరు వందల రూపాయలు షోరూమ్ ప్రైస్ ఉందండి. జస్ట్ మన Sri bhavani trends వారి వేలం పాట ధర రెండు వేల రూపాయలు మాత్రమే. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైనర్ వేర్.
ఇదండి కుట్టుపట్టు కూడా ఉంది కొన్ని కొన్నిటికి, కొన్నిటికి లేదు, కొన్నిటికి ఉంది.
చూడండి కుట్టు బార్డర్, కింద కింద బార్డర్ ఉందా? అలాగే
అన్నిటి కుట్టుపట్టు. ఇవన్నీ సపరేట్ నేసి పట్టినట్టు
అవును, ఇదండి కింద మీకు కింద బార్డర్ కూడా చూసుకోండి మీకు.
అన్నీ కూడా జాయింటే, కుట్టు మగ్గం నేత జాయింట్లు అన్నీ. ఇది ఇది సపరేటు, ఇది ఇది సపరేట్. కొన్నిటికి వస్తాయి డిజైన్ అని బట్టి, కొన్నిటికి వాళ్ళు అదే.
అలా అలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఓకే, ఓన్లీ టుడే పదహారు వందల యాభై రూపాయల sarees అన్నారు. లేదండి, అవి కొంచెం ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది కదా, అందుకని అవి పక్కన పెట్టాము. అవి కూడా రీస్టాక్ అయినాయి మనకు పదహారు వందల యాభై రూపాయలటివి. అవి రేపు రేపు మధ్యాహ్నం లైవ్లో చూపిస్తాం వీలైతే. ఓకే అండి, విజయ మేడం గారి పాట రెండు వేల మూడు వందల రూపాయలు. Blouse please, blouse plain వస్తుందండి.
madam plain వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మేడం, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదండి పళ్ళు పాటు, పళ్ళు పాటు.